ధనస్సు రాశి జాతకులకి విశేషంగా ఈ యొక్క గ్రహణ సమయంలో అంతా కూడా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి? చంద్రగ్రహణం అంతా కూడా సెప్టెంబర్ మాసంలో 7వ తారీఖు రోజున ఆదివారం వేళలో భాద్రపద మాస పౌర్ణమిలో అంతా కూడా ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది కుంభరాశిలో సంభవిస్తుంది. శతభిష నక్షత్రం మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా భారతదేశంలో అంతా కూడా కనపడే విధంగా ఈ చంద్రగ్రహణం అనేది ప్రభావం చూపిస్తుంది. కావున ధనుస్సు రాశి జాతకులకు మీకంతా కూడా శుభ ఫలితంగా చెప్పడం జరుగుతుంది. అఖండ పుణ్యయోగం కోసం మీరంతా కూడా ప్రతినిత్యం కూడా అమ్మవారి నామస్మరణ చేసుకోవడం కానీ అఖండ పుణ్యయోగం కలుగుతుంది. గ్రహణ సమయంలో నదీ స్నానం ఆచరించడం కానీ, పట్టు స్నానం, విడుపు స్నానాన్ని ఆచరించడం, మోక్ష జ్ఞానం కోసం అంతా కూడా ప్రయత్నం చేసుకోవడం వల్ల, భాగవతం పారాయణం చేసుకోవడం కానీ చేయడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. హనుమంతుడి ఆరాధన చేసుకోండి. హనుమంతుడి ప్రీతికరంగా ఈ యొక్క గ్రహణం అయిపోయిన తర్వాత దేవాలయాలంతా కూడా శుద్ధి చేసుకుంటారు. మరుసటి రోజున మీరంతా కూడా సింధూరాభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం కానీ, తమలపాకు పూజ విశేషంగా సహస్రనామాలతో చేసుకోవడం కానీ చేయడం వల్ల, తమలపాకు మాలలంతా కూడా హనుమంతుడికంతా కూడా మెడలో సమర్పించడం కానీ, మాలలాగా సమర్పించడం కానీ చేయడం వల్ల, ఆ యొక్క హనుమత ఆరాధనలో భాగంగా విశేషంగా అన్నదానం చేయించడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి అష్టైశ్వర్యోగం కలుగుతుంది. వ్యాపారంలో మార్పులు కలుగుతాయి. సకల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత రాజయోగంతో సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి గ్రహణ ప్రభావం అంతా కూడా శుభ ఫలితాలు ఇస్తుంది. కావున ధనుస్సు రాశి జాతకులకి అఖండ పుణ్యయోగం కలుగుతుంది. సప్తమ స్థాన దృష్టితోటి బృహస్పతి యొక్క దృష్టి అంతా కూడా మీరు రాశిని చూస్తున్నారు. కావున అఖండ పుణ్యయోగం కలుగుతుంది. మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మంచి పనులు చేయడానికి ప్రయత్నం చేయండి. అఖండ పుణ్యయోగం కలుగుతుంది. శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకోండి. మంచి శుభకార్యం అంతా కూడా జయప్రదం అవుతుంది. జై గురు దత్తాత్రేయ. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది ఇక్కడ భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో అంతా కూడా సెప్టెంబర్ 7వ తారీఖు రోజున సంభవిస్తూ ఉంది. శతభిష నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ అశుభ ఫలితాలు, మధ్యమ ఫలితాలు ఇచ్చే ప్రభావం అనేది ఉంటుంది. ఏ రాశి వాళ్ళకి శుభ ఫలితాలు అని చెప్పేసి అనుకుంటే కనుక ప్రధానంగా మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం, మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు ధనుస్సు రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ 4 రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది. చంద్రగ్రహణ ప్రభావం అనేది 6 నెలల వరకు ఈ ప్రభావం అంతా కూడా విపరీత రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. సకల గ్రహదోష నివారణ జరగడానికి మీ జాతకంలో గనక ఈ గ్రహాలు ప్రధానంగా శనీశ్వరుడు కానీ, ప్రధానంగా రాహువు కానీ, కేతు కానీ, ఈ యొక్క చంద్రుడు కానీ, బృహస్పతి కానీ, శుక్రుడు కానీ ఈ గ్రహాలంతా కూడా బలహీనంగా ఉంటే, ఏదైనా పాపగ్రహంతో కలిసి ఉంటే కనుక జాతకాన్నంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. మీరంతా కూడా స్వల్ప శాంతి చేసుకోవడం వల్ల, దానాలు ఆచరించుకోవడం వల్ల దోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మధ్యమ ఫలితాలంతా కూడా మీనరాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, మరియు మిథున రాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, మరియు ఇక్కడ వృషభ రాశి వాళ్ళకి కూడా మధ్యమ ఫలితాలుగా, తులారాశి వాళ్ళకి కూడా మధ్యమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ 4 రాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలుగా ఉంటుంది. మీరంతా కూడా దానాలు చేసుకోవాలి. విశేషంగా రాహుకి ప్రీతికరంగా దానాలు చేసుకోవడం కానీ, మినువులు దానం చేసుకోవడం, ఆవు నెయ్యిని దానం చేసుకోవడం, వెండి సర్పబింబాన్ని కానీ చేసుకోవడం వల్ల, కంచు పాత్రలో అంతా కూడా ఆవు నెయ్యిని వేసి బ్రాహ్మణోత్తంకంతా కూడా దక్షిణ సహితంగా అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే బియ్యం దానం చేసుకోవాలి. ఇక్కడంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా మీరంతా కూడా నల్ల నువ్వులను దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితం కలుగుతుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అధమ ఫలితాలుంటే 4 రాశి వాళ్ళు ఎవరైతే గనక చూసుకుంటే, ప్రధానంగా చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది. కావున కుంభరాశి వాళ్ళకి అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు సప్తమ స్థాన దృష్టి అనేది ఉంది కావున సింహరాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. కన్యా రాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు మకర రాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ 4 రాశి వాళ్ళకి కూడా ప్రభావం, గ్రహణ ప్రభావం అనేది విపరీతంగా ఉంటుంది. గ్రహణ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కావున వీళ్ళు ఖచ్చితంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, రాహుకి, చంద్రుడికి, బృహస్పతికి, శుక్రుడికి, శనీశ్వరుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మీ జన్మజాతకంలో ఉండే జాతకానికి అంతా కూడా పరిహారాలు ఆచరించాలి. గోచారంలోని గ్రహస్థితి అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం, వాళ్ళ యొక్క కదలిక అంతా కూడా వాళ్ళు స్థానాలు మారే కొద్దీ ఒక ప్రభావం అనేది చూపిస్తూ ఉంటారు. మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు. అది సహజంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఏంటంటే ఇక్కడ గ్రహణ ప్రభావంలో మీరంతా కూడా రాజయోగం సిద్ధించడానికి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కానీ, అష్టైశ్వర్య యోగం కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ చేయడం వల్ల, జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. లేదు మేమంత ఖర్చు పెట్టలేము అని చెప్పేసి అనుకుంటే కనుక గోమాత సేవ చేయండి. ఖర్చు లేకుండా మీకంతా కూడా కష్టం లేకుండా జరిగిపోతుంది. అఖండ పుణ్యయోగం కలుగుతుంది. స్వల్పమైన శాంతితోటి కోటి రేట్లు పుణ్య ఫలితంగా ఇచ్చే విధంగా చేస్తున్నాం. లేదు అమ్మవారి నామస్మరణ చేసుకోండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని గ్రహణ సమయంలో అంతా కూడా మీరంతా కూడా మంచి శుద్ధిగా ఉంది జపాన్ని ఆచరించుకోవడం వల్ల వేల కోట్ల సార్లు జపం చేసిన ఫలితం అంతా కూడా మీకు పుణ్య ఫలితం కలుగుతుంది. అఖండ పుణ్యయోగం కలుగుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. గ్రహణ సమయంలో అంతా కూడా అఖండ పుణ్యయోగం కోసం ప్రయత్నం చేయండి. భగవంతుడి నామస్మరణ చేసుకోండి. మంచి ఫలితాలు పొందండి. శ్రీమాత్రే నమః.